అంటే మీరు దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రాలు అభ్యసించారనేది అట్లా?
రత్నాక్షరాలు. అయితే రత్నశాస్త్రం సెపరేట్ ఉంటుంది.
అవును.
రత్నశాస్త్రంలో పీహెచ్‌డీ అయింది. రత్నమాలిక, రత్నావళి రత్నావళి ఇలాంటి శాస్త్రాలుంటాయి వాటికి.
ఆ! ఆ!
వాటిలోనే మనం చదివింది. నేను చ నా అధ్యయనం అంతా వాటిలోనే అయింది.
జ్యోతిష్యంలో?
జ్యోతిష్యంలో ఒక భాగం రత్నశాస్త్రం అనేది.
ఓహ్!
జ్యోతిష్యంలో ఫాలే ఫల భాగం ఉంటుంది కదా!
ఆ!
ఆ ఫల భాగంలో రత్నాలు కూడా ఒక ఫలం.
సో, మీరు జ్యోతిష్యంలో గూడా పూర్తి స్థాయిలో ఆ!
జ్యోతిష్యంలో పీహెచ్‌డీ అయింది నాది.
అది చెప్పండి.
జ్యోతిష్యంలో పీహెచ్‌డీ అయ్యి, ర జ్యోతిష్యంలో స్పెషలైజేషన్ వచ్చి రత్నశాస్త్రం, ప్రశ్న మార్గం అవుతుంది మాది.
ఆ! హ్మ్. ఓకే.
ఈ రత్నశా అహా!
మళ్ళ అదొక పీహెచ్‌డీ.
స్పెషలైజేషన్.
ఆ!
ఇప్పుడు ప్రతి ఒక్క పీహెచ్‌డీకి ఇప్పుడు డాక్టర్ అంటే అని చెప్తే వాడు ఆహ్, న్యూరో సర్జనా? లేకపోతే ఆర్థో సర్జనా?
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
అలా ఉంటాయి కదా! అలాగే వీటిలో కూడా ఉంటాయి.
అవును.
ప్రశ్న మార్గంలోనా? లేకపోతే ఆహ్, ఫల ఫల విభాగంలోనా? లేకపోతే రత్న విభాగంలోనా? ఆహ్, అలాగా ఆహ్, హస్తముద్రిక ఉంటుంది.
అవును.
ఓకేనా? దాని తర్వాత న్యూమరాలజీ ఉంటుంది. అలా ప్రతి జ్యోతిష్యంలో కూడా అనేక అనేక విధానాలున్నాయి.
ఓకే.
వాటిల్లో రత్నశాస్త్రంలో రత్న ఫల రత్న ఫలం ఇవ్వడంలో మనం ఆహ్, చదవడం జరిగింది. నా అధ్యయనం అంతా జరిగిందనమాట.
సూపర్బ్. ఆ!
అందువల్ల ఏంటంటే రత్నం ఎలా పుడుతుంది? ఎలా పెరుగుతుంది? ఓకేనా? దాన్ని ఎలా ఎలాగా బయట బయటకొస్తుంది? బయటకొచ్చిన తర్వాత ప్రాసెస్ ఎలా ఎలా అవుతుంది? ఆ ప్రాసెస్ అయిన తర్వాత దాన్ని ఆహ్, దాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఓకే.
ఎవరు కట్ చేసేవాళ్ళెవరు దాన్ని? ఇవన్నిటి నాలెడ్జ్ అనేది మాకు దొరుకుతుందనమాట.
ఓకే.
దాంతో పాటు నేనొక ఫోర్ ఇయర్స్ వీటి మీద తిరిగాను. రిసర్చ్ చేశాను.
హ్మ్.
రత్నాల మీద. అంటే సూరత్, బాంబే, జైపూరు.
అచ్చా! అదయిన తర్వాత గూడా పీహెచ్‌డీ అయ్యాక.
ఆ! అద్ అది బీజే అయిన తర్వాత కూడా నేను వీటి మీద రిసర్చ్ చేసి నాదొక రిపోర్ట్ ఇచ్చాననమాట.
ఆ! ఓకే. ఆ!
యూనివర్సిటీకి నాదే ఆహ్, పీహెచ్‌డీ అంటే అదే కదా! కొత్తదేదైనా చెప్తేనే పీహెచ్‌డీ వస్తుంది.
అంతే గదా! అవును.
నా అధ్యయనం మీద ఈ రత్నాల మీద ఒక కొత్త విషయాన్ని నేను చెప్పడం జరిగింది.
ఓకే.
నా రిసర్చ్ చేసి. అంటే ఆహ్, ఈ రత్నాలు ఇది ఉ ఇప్పటిదాకా చ ఎవరు చెప్పని విషయాన్ని మనం చెప్పినప్పుడే దానికి పీహెచ్‌డీ అంటారు.
అవును.
అలాంటి అలాంటి విషయాలు మనం చ మనం మూడు వందల పేజీల రిపోర్ట్ నేను తయారు చేసి ఇవ్వడం జరిగింది యూనివర్సిటీకి.
వావ్!
అందువల్ల నేను తిరిగాను. ఆహ్, జైపూర్‌కెళ్ళాను, బాంబేకెళ్ళాను, సూరత్, దాని తర్వాత ఆహ్, ఇది ఆహ్, శ్రీలంక వీటన్నిటిలో తిరిగి తర్వాత మనకి రత్నాల మీద ఒక ఐడియా వస్తుందనమాట. అక్కడక్కడ ఎలాంటి మైన్స్‌లో ఎలాంటివి దొరుకుతున్నాయి అనే విషయాలు మనకి ఆ ఐడియాకొస్తాయి. సో, ఇందాక మీరు చెప్పినట్టు ఈ మూడు ఉండాలి. ఒకటి రత్న జ్యోతిష్ శాస్త్రంలో వాడికి ఆహ్, అనుభవం ఉండాలి. రత్నశాస్త్రంలో అనుభవం ఉండాలి. అలాగే బయట రత్నాలు ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి వాటి మీద కూడా అనుభవం ఉండాలి.
యెస్. కరెక్ట్.
ఇవి మూడు లేకుండా ఇప్పుడు జనాలకి బయట వాళ్ళకి జ్యోతిష్యం తెలుసు. వాళ్ళకి ఏ రత్నాలు ఇవ్వాలో తెలుసు. అక్కడిదాకా బానే ఉంది.
అవును.
కానీ బయట ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి? వాళ్ళిచ్చే రత్నం ఎలాంటిది? అనే విషయాలు బయట వాళ్ళకి తెలీదు.
సో, మీరు జెన్యూన్ రత్నాలు ఇస్తారని ఎట్లా అంటే నాకేంటి గ్యారంటీ?
జెన్యూన్ రత్నాలు ఇస్తానంటే సర్టిఫికేషన్ అనేది ఇప్పుడు అందరూ ఇస్తున్నారు. అది మనం కూడా ఇస్తాం.
అవును.
రెండోది నేను వాళ్ళకి చూపించి ఇస్తాను.
ఓకే.
ఆ రాయిలో ఏమేమి ఉంది? ఏమేమి లేదు? ఎలా చూడాలి రాయి?
హ్మ్.
అనే వాటి అన్నిటిని కూడా నేను వాళ్ళకి చూపించి I glass పెట్టి, I glass పెట్టి వాళ్ళకి చూపించి దాని తర్వాతే మనం ఇవ్వడం అనేది జరుగుతుంది.
అచ్చచ్చ! ఆ! అవగాహనది. ఆ! ఓకే. ఓకే.
సో, ఎలా చూడాలి? అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా.
రైట్.
ఆహ్, ఉదాహరణకి ఆహ్, కొంతమందుంటారు. మీ రాయి పెట్టుకోండి. మీకు స సూట్ అవ్వకపోతే తెచ్చిచ్చేయండి. నేను మళ్ళీ వేరే రాయి ఇస్తాను అని చెప్పేసి అంటారు.
అవును. అవును.
అలా చెప్పిన వాడు ఈ రాయిని ఏం చేస్తాడంటే ఆ ఉంగరం నుంచి తీసేసి వేరే ఉంగరానికి పెట్టి వేరే వాళ్ళకి అమ్మేస్తాడు.
అవును.
వీడికి ఎయిటీ పర్సెంట్ అమౌంటే ఇస్తాను అంటాడు. ట్వంటీ పర్సెంట్ ఇక్కడ వచ్చింది వాడికి. అలాగా ఆ రాయిని ఒక నాలుగు సార్లు తిప్పాడంటే వాడికి హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ వచ్చేసింది.
<laughs> భలే ఉంది ఇది. ఆ!
వ- రాయి అనేది ఎప్పుడు నాశనం అవ్వదు కదా! నాశనం అయ్యేంత వరకు దాన్ని ఎన్నిసార్లు అయినా తిప్పచ్చు.
అంతే కదా! అవును. అవును.
అది ఇరిగిపోయేంత వరకు దాన్ని ఎన్నిసార్లు అయినా తిప్పచ్చు.
కరెక్ట్. ఆ!
అలా ఉన్నప్పుడు దాన్ని తిప్పుతూ ఉంటాడు వాడు. వాడు ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఆ లెక్కన ఆ రాయి మీద వాడు దగ్గర దగ్గర నాలుగు ఐదు రెట్లు దాన్ని సంపాదించేస్తాడు.
అబ్బా!
దాని తర్వాత ఏం చేస్తాడు, ఆ రాయిని ఐదు వేలకో వెయ్యి రూపాయలు కూడా ఇచ్చేస్తాడు.
ఆహా!
మంచి రాయి అది. అది మంచి రాయే. దాన్ని వెయ్యి ఐదు వేలకు కూడా ఆ రాయిని ఇచ్చేస్తాడు.
ఆ!
కానీ ఆ రాయి ఎంతమంది చేతులు మారింది అనేది మనకు తెలీదు.
తెలీదు. అబ్బా! సో, దీని విషయంలో మీరిచ్చే గ్యారంటీ ఏంటి?
ఆ! దీని విషయంలో ఏంటంటే మనం ఆ రాయిని ఎలా చూడాలంటే దాన్ని కర్వ్స్ చూడాలి. అంటే దాని చుట్టుకొలత ఉంటుంది కదా! దాని దాని చుట్టూ ఉన్న వాటిని I glass పెట్టి చూసినప్పుడు మాత్రమే మనకి డ్యామేజ్ అయిందా లేదా అనేది తెలుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వాడు ఉంగరం తీయాలంటే దాని సైడ్‌లో దాన్ని లేపినప్పుడు దాని మీద స్క్రాచెస్, కొన్ని కొన్ని రాళ్ళు ఊడొచ్చేయడం, పెచ్చు ఊడొచ్చేయడం, ఓకేనా?
అవును. అవును. ఓహ్!
ఇలాంటివన్నీ జరిగుంటాయి.
అచ్చా!
కొత్త రాళ్ళల్లో అవేమి ఉండవు.
ఓకే.
అందువల్ల ఇలాంటివన్నీ కూడా మనం చూసి మనం తీసుకోవడం అనేది జరగాలి.
చూసి చూపించి మీరు చు ఆ!
చూపించి వాళ్ళకి ఎలా చూడాలనేది కూడా మేము చూపించి దాన్ని చేయడం ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఆ! వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
రెండోది వచ్చేసి జపం. ఆ రాయికి మనం ఉత్తి రాయి వేసేసుకుంటే అది ఉపయోగం లేదు. అది ఉత్తి రాయే మీరు చెప్పినట్టు.
ఓకే.
ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, బయట ఉన్న రాయికి గుళ్ళో ఉన్న రాయికి తేడా ఏంటి అని అడుగుతారు.
అవును.
కానీ బయట ఉన్న రాయి గుళ్ళో ఉన్న రాయి వేరే.
దానికి ప్రాణప్రతిష్ఠ ఉంటది గదా!
గుడి ప్రాణప్రతిష్ఠ ఉంటుంది.
దానికి.
దానికి రోజు అభిషేకాలు అవుతాయి, పూజలు అవుతాయి. రెండోది ఆ రాయి విధానమే వేరు. బయట ఉన్న రాయి ఆ రాయి ఒకటి కాదు.
ఆ!
శిలాకని చెప్పేసి శిల్పి క- చెక్కే రాయే వేరే ఉంటుంది. శిల శిలారాయి అని చెప్పేసి ఉంటుంది అది.
అవును. <clears throat> అచ్చా!
అది శిల శిల వేరు, శిల్పానికి చెక్కే శిల వేరు, దాని తర్వాత బయట దొరికే రాళ్ళు వేరు.
ఆహ్, బండరాళ్ళు వేరు. అవును.
అందువల్ల ఇవి రెండింటికి అంత వ్యత్యాసం ఎలా ఉంటుందో అలాగే ప్రతి నవరత్నాల్లో కూడా ప్రతి ఒక్క రాయికి కూడా దానిదైన ప్రత్యేకత ఉంది.
కరెక్ట్. ఆ! ఓకే.
ఇప్పటిదాకా చాలామంది అనుకునేది ఏంటంటే వజ్రానికి అన్నిటికన్నా వాల్యూ ఎక్కువ అని చెప్పేసి, కానీ కాదు.
అవును. ఆ!
అన్నిటికన్నా ఎక్కువ వాల్యూ ఉండేది రూబీకి.
సీరియస్‌గా?
ఎందుకనంటే రూబీకి పేరే రత్నరాజా అని.
ఓకే.
రూబీకి పేరే రత్నరాజా.
రత్నరాజ. ఆ!
దాన్ని ల్యాబ్‌లో ఆహ్, టెస్ట్ చేసేటప్పుడు కూడా రూబీకి గ్రావిటీ టెస్ట్ అనేది కూడా చేస్తారు.
హుహుహు.
గ్రావిటీ టెస్ట్ చేసేటప్పుడు హైయెస్ట్ గ్రావిటీ ఉండేది రూబీకే.
ఓకే.
మినరల్స్ టెస్ట్ ఆహ్, ల్యాబ్‌లో చేసే టెస్ట్‌లు ఏంటంటే ఒక రాయికి మినరల్స్ టెస్ట్ చేస్తారు. దాన్ని గ్రావిటీ టెస్ట్ చేస్తారు. ఓకేనా? ఇవన్నీ టెస్ట్ చేసినప్పుడు అది ఈ రాయి అని చెప్పి తెలుస్తుంది. అందువల్ల ఆహ్, తెల్లగా ఉన్నవన్నీ వజ్రాలు కావు.
అవును.
ఎందుకంటే మోజనైట్ కూడా తెల్లగా ఉంటుంది.
<laughs> అవును. <chuckles>
ఓకేనా? ల్యాబ్ గ్రోన్ డైమండ్ వచ్చింది ఇవాళ.
అవును.
సీజెడ్ అంటే జెర్కాన్ అంటారు.
అవును.
అది వచ్చింది. అవన్నీ చూడడానికి డైమండ్ లానే ఉంటాయి.
కరెక్ట్.
కానీ డైమండ్ ప్రత్యేకం. అది డైమండ్ ప్రత్యేకం ఎవరికి తెలుస్తుందంటే చదువుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
కరెక్ట్. రత్నశాస్త్రం చదువుకున్న వాళ్ళు.
రత్నశాస్త్ర నిపుణులకు మాత్రమే అది తెలుస్తుంది.
అబ్బా! అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు గురుగారు? రత్నశాస్త్ర నిపుణులు చాలా తక్కువ.
చాలా తక్కువ.
రేర్.
చాలా తక్కువ. వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు అలాంటి వాళ్ళని.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. అవును. సో, ఇప్పుడు మీకు ఫోను చేస్తే వాళ్ళు పెట్టుకున్న రాయి గూడా ఏంటి? దానికి ఏంటి ప్రాబ్లమ్ ఉంది అని గూడా చెప్తారా మీరు?
చెప్తాం.
దాన్ని ఎలా మార్చుకోవాలా? వీటిలో కొత్తదేంటి?
కొత్తదేంటి అనేది కూడా మనం చెప్పగలం.
అచ్చా!
రెండోదొచ్చేసి ఈరోజు భారతదేశంలో ఎయిటీ పర్సెంట్ జనాభా వాళ్ళ చంద్రుడిని బేస్ చేసుకునే రాళ్ళు వేసుకున్నారు.
ఓకే.
అంటే వాళ్ళ రాశికో, వాళ్ళ నక్షత్రానికో ఈ రాశి సూట్ అవుతుందని చెప్పేసి అలా వేసుకున్న వాళ్ళే ఉన్నారు.
అవును. అవును.
వాస్తవంగా అలా వేసుకోవడానికి లేదు.
అయ్!
అది వేసుకున్న ఉపయోగం ఉండదు పెద్ద.
ఆ!
కారణం ఏంటంటే చంద్రుడు ఉన్నాడు కాబట్టి ఆ రాశికి ఆల్రెడీ బలం ఉంది. బలం ఉన్న దానికి ఇంకా బలం పెంచడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
హ్మ్. ఓకే.
దేనికైతే బలం ఉండదో దానికి బలం వేయాలి. ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉందో దానికి మనం మెడిసిన్స్ యూస్ చేస్తాం.
అవును.
అలాగే ఎక్కడైతే వీక్‌గా ఉందో దానికి బలం ఇవ్వాలి. బలం ఉన్న దానికి ఎక్కువ బలం ఇచ్చి ఇవ్వడం వల్ల ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు.
ఓకే.
ఈ రోజున ఎయిటీ పర్సెంట్ అందరూ కూడా ఈ రాశులు, లగ్న వాళ్ళ రాశాధిపతులు, నక్షత్రాధిపతుల మీద ఏ రాళ్ళైతే చెప్పారో అవే వేసుకోవడం అనేది ఈరోజు కామన్‌గా జరుగుతున్న విషయం.
హ్మ్. అవును. కామన్. అవును.
సో, అది కూడా వాళ్ళు ఒకసారి టెస్ట్ చేసుకోవాలి.
ఓయ్ అలా చేసుకోకూడదు.
చేసుకోకూడదు. ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే లగ్నం వేరే ఉంటుంది. లగ్నం
సరే మరి మీరు ఏ పద్ధతిలో వేస్తారు?
మనం వాళ్ళ సమస్య తెలుసుకొని జాతకంలో వాళ్ళకి ఏ గ్రహం అయితే వీక్‌గా ఉందో ఆ గ్రహానికి, దాని తర్వాత ఆ గ్రహానికి వాళ్ళ రాశి శత్రువు అవుతుందా, మిత్రుడు అవుతుందా అని చూసి దాని కాంబినేషన్‌లో మనం ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఆహా! అచ్చా!